తర్వాత రెండోసారి నేను నా భార్య ఏదో విషయంలో తగాదపడ్డా, మా ఇద్దరి మధ్య గొడవ అయింది. నేను ఆమెను కొద్దిగా గట్టిగా కోపం చేశాను. ఆమె అలిగి కూర్చుంది, నేను వెళ్ళిపోయాను. తర్వాత యథావిధిగా మళ్ళీ ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఏంటి ఇంట్లో సమస్యలు, గొడవలు, మా మాకు మీ సహాయం కావాలని చెప్పి ప్రార్థన చేసుకున్నప్పుడు ఆమె హృదయాన్ని దేవుడు నాకు చూపిస్తున్నాడు. ఆమె నా నుండి ఏం ఆశిస్తుందో నాకు తలంపులు రావడం మొదలుపెట్టింది. ఎందుకు ఈ వ్యక్తి నన్ను అందరిలో ఒకలా చూస్తాడు, నేను ఇతని భార్యను కదా, ఇతని జీవిత భాగస్వామిని కదా, ఇతని జీవితంలో నేను ఒక స్పెషల్ వ్యక్తిని కదా, లైఫ్ లాంగ్ ఇతనితో పాటే ఉండే వ్యక్తిని కదా అని ఆమె తన హృదయంలో అనుకోవడం నాకు తెలుస్తోంది, నాకు నేను గ్రహించగలుగుతున్నాను. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ద్వారా నాకు ఈ విషయాన్ని నేను గ్రహించానో వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాను. క్షమాపణ చెప్పి ఆమెను ఆదరించే విధంగా, నా జీవితంలో నువ్వు చాలా కీలకమైన వ్యక్తివి, నువ్వు ఇలా ప్రవర్తిస్తే నేను భరించలేను. ఎవరో ఫ్రెండ్ లేకపోతే ఇంటికి వచ్చిపోయే చుట్టం ఈ మాట అన్నాడు, లేకపోతే నన్ను ఇట్లా చిన్న చూపు చూశాడు, నాతో ఇంత అగౌ అగౌరవంగా మాట్లాడాడు నాతో అంటే నేను ఏ పోనీలే వీడితో అయ్యేదేముంది, ఈమెతో అయ్యేదేముంది అనుకోగలను, కానీ నా జీవిత భాగస్వామి నువ్వు నాతో ఇట్లా అంటే నేను భరించలేను అని చెప్పి నేను అన్నప్పుడు ఆమె కరిగిపోయింది. ఆ తర్వాత ఆమెతో రెండు ప్రేమగల రెండు మూడు మాటలు నేను ఆమెతో మాట్లాడినప్పుడు, నా జీవితంలో నువ్వు చాలా స్పెషల్ వ్యక్తివి, నువ్వు కాకపోతే నన్ను ఎవరు చూసుకుంటారు, లేకపోతే అందరిలో నువ్వు ఒకదానివి కాదు అని ఆమె ప్రత్యేకతను, నా జీవితంలో ఆమె యొక్క అవసరతను నేను వ్యక్తపరుస్తూ ఆమెతో నేను మాట్లాడినప్పుడు ఆమె వెంటనే కరిగిపోయింది. చూడండి, ఈ వాక్యం ఒక అర్థం ఇదే. నువ్వు గ్రహించలేని, నీకు అవి అవసరము, నీకు అవి కావాలి, నువ్వు అవి తెలుసుకొని ఉండాలి, కానీ నువ్వు వాటిని గ్రహించలేవు. తర్వాత ఇంకో మాట ఏమంటాడు ఇక్కడ, గొప్ప సంగతులను గూఢమైన సంగతులు, అవి నీకు మరుగు చేయబడ్డా, అవి నీకు దొరకవు. అలాంటి వాటిని దేవుడు ఏం చేస్తాడంట, నీకు దొరికేలా చేస్తాడట, నువ్వు గ్రహించేలా చేస్తాడంట, నువ్వు తెలుసుకునేలా చేస్తాడంట. నిగూఢమైన సంగతులు నువ్వు తెలుసుకున్నప్పుడు, గూఢమైన సంగతులు నువ్వు తెలుసుకున్నప్పుడు నువ్వేంటంటే విశిష్టమైన వ్యక్తిలాగా ప్రవర్తిస్తావు. దేవుని స్థాయి స్తోమతలతో కూడిన వ్యక్తిలాగా నువ్వు ప్రవర్తిస్తావు. నీ ప్రణాళికలు అలాగే ఉంటాయి, నీ ఆలోచనలు అలాగే ఉంటాయి. కుటుంబంతో, నీ భార్యతో, నీ పిల్లలతో, నీ ఉద్యోగంతో, నీకు దేవుడిస్తున్న డబ్బుతో, దేవునికి ఇస్తున్న సమయంతో నువ్వు వ్యవహరించే విధానంలో చాలా మార్పులు చేర్పులు వస్తాయి. హల్లెలూయా. చాలా మార్పులు వస్తాయి. ఈ మార్పులు నీలో కావాలి అని అంటే అందులో ఉన్న మొట్టమొదటి పదాన్ని నువ్వు పట్టుకోవాలి. ఏమంటున్నాడు అక్కడ? నాకు మొరపెట్టుము అంటే దేవుడు నిన్ను ఏం చేయమంటున్నాడు? ప్రార్థన చేయమంటున్నాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీతో తిరిగి మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? ఆకాశంలో రాస్తాడా? రాయడు. ఎందుకు రాయడు? ఆల్రెడీ ఇక్కడ రాసి పెట్టాడు గనక. ఈ వాక్యం రూపంలో దేవుడు ఆల్రెడీ నీకు లిఖితపూర్వకంగా ఈ వాక్యానికి అందుబాటులో రాసి పెట్టాడు గనక నువ్వు ఇక్కడ చదువుకోవాలి. ఇక్కడ చదువుకొని ఇందులోని గ్రహించాలి. మళ్ళీ నీకోసం ఆకాశంలో దేవుడు ఏమి రాయడు. హల్లెలూయా. కనుక దేవుడు నీకు ఇచ్చిన ఈ మహద్భా మహదద్భుతమైన ఏర్పాటును నువ్వు వదిలిపెట్టుకోవద్దు. ఒక క్షణమైనా నువ్వు దీన్ని చదవాల్సిన సమయం వచ్చినప్పుడు దీన్ని చదవకుండా ఒక క్షణమైనా ఆలస్యం చేయొద్దు. ఇందులో దేవుడు నీ కోసం రాసిపెట్టిన నిగూఢమైన సంగతులను, గొప్ప సంగతులను గ్రహించకుండా వెనకబడొద్దు. అవి గ్రహించినప్పుడు నీ జీవితం మారిపోతుంది, నీ స్థాయి మారిపోతుంది. నువ్వు అందుకోవాల్సిన లక్ష్యాలు ఎంత ఉన్నతమైనవో నువ్వు గ్రహిస్తావు, నువ్వు తెలుసుకుంటావు.